కరీంనగర్ జిల్లా కేశపట్నం మండలం కన్నాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో శ్రీమతి నూనె రమ శ్రీనివాస్ జనం స్ఫూర్తి మీడియాతో మాట్లాడుతూ మమ్మల్ని నలభై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిపించిన మా కన్నాపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మీ ఆశీస్సులు ఎల్లవేళలా మాపై ఉండాలని కోరుకుంటూ, మా కన్నాపురం గ్రామంలో మొదటి సమస్యగా క్వార్టర్స్ నుండి వచ్చే రోడ్డు సమస్యను పరిష్కరిస్తామని, అలాగే మా గ్రామంలో సిటీ లైట్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాం.
నా కోటార్సుల నుండి మాకు పెద్దమ్మ చెరువు కట్ట గుడికి అక్కడికి బ్రిడ్జి చేయాలని నేను ఒకటి అనుకున్నా. ఆ పని వచ్చి అది మీ ప్రజల మీ ప్రజల దగ్గర నుండి సాయం తీసుకొని వాళ్ళు కోరింది కూడా నాకు ఇదే, మాకు తొవ్వ మంచిగా కావాలి చేయాలని వాళ్ళు కోరుకున్నారు. నాకు ఆ పని మంచిగా ముందుగా సక్సెస్ అయితే నేను ఆ పని చేస్తా చేస్తానని అందరికీ హామీ ఇస్తాను. ప్రజలందరికీ ధన్యవాదాలకి, చిన్న పెద్దలకి ఎవరికైనా అందరికీ ధన్యవాదాలు. చిన్న చిన్న అక్కడక్కడ ఇంకా రోడ్డు ప్రాబ్లం కూడా ఉంది, సిసి రోడ్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూసుకుంటూ వచ్చినాం. నా గ్రామంలో ఎక్కడ ఏది ఉన్నా అవి చేస్తానని హామీ ఇస్తాను. నాకు అక్కడ నిధులు కూడా శాంక్షన్ అయ్యేటట్టు కూడా సహాయం చేయాలి వాళ్ళు కూడా. నా గ్రామానికి నేను చేస్తా ఈ పనులు. అయితే మీ ఆశీర్వాదంతో వేడుకుంటున్న నూనె రమకు మీరందరూ సహాయం చేయాలని వేడుకుంటున్నా. మీరందరూ నన్ను ఆశ ధన్యవాదాలు మీ అందరికీ. మీ ఆశీ ఆశీస్సులతో మీ నూనె రమ ముందుకు రావాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా.
శ్రీనివాస్ అండి. నలభై నాలుగు ఓట్లతోటి మేయర్తోటి గెలిచినాం. గ్రామ ప్రజల ఆశీర్వాదంతో నలభై నాలుగు ఓట్లు మేయర్తోటి మనం గెలవడం జరిగింది.
అంటే మీరు ఇప్పుడు మీ గ్రామ అభివృద్ధిలో భాగంగా ఏమేమి పనులు ఉన్నాయి, ఏమేమి పనులు చేస్తానని ప్రజలకు చెప్తున్నారు?
గ్రామాభివృద్ధిలో చాలా సమస్యలు ఉన్నాయి. కాకపోతే మెయిన్ సమస్య ఏముందని అంటే కోటర్సుల నుండి మా గుళ్ళకు వచ్చే కాడ పెద్ద సమస్య ఉంది. అది అదొకటి ఏంటంటే ఆడ బ్రిడ్జి లేదు. గత ఇద్దరు పాలకుల నుండి దీనే సమస్య జరుగుతుంది, బ్రిడ్జి కొరకే. ఆ బ్రిడ్జి హండ్రెడ్ పర్సెంట్ మా హయాంలో చేయాలనేది మేము బాగా పట్టుదలతో ఉన్నాం. ఈ ప్రజల ఆశీర్వాదం మనకు ఉండాలి. మిత్రులు కానీ నాకంటే పెద్దవారు కానీ ఇట్లాంటి వాళ్ళు నాకు ప్రోత్సాహం చేస్తే ఫస్ట్ టైం అదే ముందుగా నేను సెలబ్రేషన్ చేసుకోవడానికి చాలా సంతోషంగా ఉన్నాను. నేను అలా సహకారాలు మనకు ఖచ్చితంగా ఉండాలనేది నాకు నా భావన.
అంటే ఇంకా గ్రామంలో ఏమన్నా చిన్న చిన్న సమస్యలు కానీ
ఉన్నాయండి.
పూర్తి చేస్తారా?
ఇక్కడ శివారెడ్డి ఇంటికాంచెల్లి అటు కోటర్సలకు పోయేది ఒకటి సీసీ ఉంది. అది అంతకుముందు ఒకటి ప్రాబ్లం ఉండే, అంటే అంతకుముందే చేసేది ఉండే, కరోనా రావడం వల్ల అప్పుడు ఆపేయడం జరిగింది అంతకుముందు సర్పంచి. ఆ సమస్య నేను గట్టిగా పట్టుదలతో తీసుకుంటున్నాను. ఇప్పుడు అది చేసడానికి నేను సిద్ధంగానే ఉన్నా. నిధులు సమకూర్చి ఖచ్చితంగా అది చేస్తామని నేను ప్రజలందరికీ హామీ సుతిచ్చిన ఖచ్చితంగా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నన్ను గెలిపించిన ఈ గ్రామ ప్రజలకు నా మనసు పూర్తిగా పాదాభివందనం చేసి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరియు నాకన్నా చిన్నవారైనా పెద్దవారైనా నా తోటి వారైనా నా అక్క చెల్లెళ్ళైనా నా తల్లులైనా అందరి ఆశీర్వాదం నాకుంటే ఈ ఊరును విజయవంతంగా తీర్చిదిద్దడానికి ఎల్లవేళలా కృషి చేయడానికి నేను ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నానని మరొక్కసారి నా గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.